రైతులకు అందరికీ కూడా నమస్కారం ఈరోజు మరి రామాయంపేట మండల ఆంజనేయులు గారి పొలానికి రావడం జరిగింది సో ఆంజనేయులు గారు మొత్తం సుమారుగా ఆరు ఎకరాలు వరి వేయడం జరిగింది మరి ఇంతకుముందు ఫస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ రౌండ్లో నార్మల్ యూరియా బ్యాగ్లో ఉండే యూరియానే మొత్తం అంతా కూడా ఆయన వేయడం జరిగింది సో ఇప్పుడు సెకండ్ టైం ఏదైతే యూరియా చేస్తారో ఇన్స్టెడ్ ఆఫ్ యూరియా బ్యాగ్స్ సో యూరియా బ్యాగ్స్ బదులుగా సో ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ మనకు అందరు కూడా తెలుసు నానో యూరియా అనేసి సో ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ అందరు కూడా వాడుతూ ఉన్నారు నానో యూరియా టెక్నాలజీ వాడి మరి ఇప్పుడు సుమారుగా ఆరు ఎకరాలు ఉంది కాబట్టి ఎకరానికి ఒక ఈ డబ్బా ఈ ఒక్క బాటిల్ వాడితే సరిపోతుంది సో ఎకరానికి ఒకటి చెప్పినా సిక్స్ బాటిల్స్ ఆయన ఆల్రెడీ కొనుక్కొని రావడం జరిగింది మరి సిక్స్ బాటిల్స్తో కూడా ఇప్పుడు మొత్తం ఆయన సిక్స్ ఎక్కర్స్ దానికి కూడా ఈ స్ప్రేయర్ యూజ్ చేసి మొత్తం టోటల్గా సో అన్ని సిక్స్ ఎక్కర్స్కి కూడా ఈ ఎంతైతే రిక్వైర్మెంట్ ఉంటుందో దాన్ని ప్రాపర్ క్వాంటిటీస్లో కలిపి సో ఇప్పుడు దీంట్లో మనం దీన్ని ఏదైతే మనకి బాక్స్ ఉంటుందో ఆ స్ప్రేయర్ సో దీంట్లో ప్రాపర్ క్వాంటిటీస్లో ఎట్లా కలపాలని కూడా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ చెప్తారు సో మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పినట్టుగా అది కలిపి మొత్తం సిక్స్ ఏకర్స్ని కూడా స్ప్రే చేయడం జరుగుతుంది సో దీంట్లో మనకి నార్మల్ యూరియా బ్యాగ్స్ నుంచి ఏదైతే మనం యూరియా వాడతామో మన పొలానికి సో అగ్రికల్చర్ ఫీల్డ్కి ఏదైతే వాడతామో దీనికి దానికి ఏం డిఫరెన్స్ లేదు సో ఒకటే ఏంటంటే మనం నార్మల్ యూరియా బ్యాగ్ అంటే మనకి ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ అనేది అది మోసుకొని రావాలంటే కూడా కొద్ది మందికి వాళ్ళ అగ్రికల్చర్ ఫీల్డ్స్ చాలా దూరం దూరం ఉంటాయి ఎంతనో ప్రయాణించి పోవాల్సిన అవసరం ఉంటుంది ఒక ఆరు ఎకరాలు ఎక్కడో దూరం లోపలిగా ఉందంటే ఆ ఆరు బ్యాగులు తీసుకుపోవాలంటే కూడా వాళ్ళు ఎంతనో కష్టపడాల్సిన అవసరం ఉంటుంది